నిన్న బ్యాంకాక్తో పాటు మయన్మార్ లాంటి దేశాల్లో చాలా వరకు కూడా భూకంపం వచ్చింది. పెద్ద పెద్ద ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా పూర్తి మొత్తంలో కొలాప్స్ అయిపోయినాయి. చాలామంది కూడా ఆ బిల్డింగ్ల కింద ఇరుక్కపోయి చాలా వరకు కూడా శిథిలాల కింద ఇరుక్కపోయి చాలా వరకు అయితే భారీ నష్టం అయితే చేకూరిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఆస్తి నష్టం, మరోవైపు ప్రాణ నష్టం కూడా కలిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, బ్యాంకాక్ మయన్మార్లో భారీ భూకంపం, నిత్యం పర్యాటకులతో కలకలలాడే బ్యాంకాక్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. శుక్రవారం భారీ భూకంపం రావడంతో మృత్యుఘోషలు వినిపించాయి. బ్యాంకాక్ మయన్మార్ దేశాల్లో భూకంపం దాటికి భారీ భవనాలు క్షణాల్లో నేలమట్టమయ్యాయి. అప్పటి వరకు ఆహ్లాదకరంగా ఉన్న ప్రదేశాలు కళాహీనంగా మారిపోయాయి. పేకమేడల్లా కూలిన భవనాల కింద చిక్కుకున్న బాధితుల అరుపులు, కేకలు అందరినీ కలిచివేస్తున్నాయి. భూకంపం దాటికి థాయిలాండ్ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించింది. ఇక కుప్పకూలిన పెద్ద పెద్ద భవనాలు, 147 మందికి పైగా మృతి, శిథిలాల కింద వందలాది మంది ప్రజలు, మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం. కొనసాగుతున్న సహాయక చర్యలు, నిమిషాల వ్యవధిలో 2 భూకంపాలు, థాయిలాండ్లో ఎమర్జెన్సీ ప్రకటించిన ప్రధాని, బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో లాక్డౌన్ అంటూ కూడా ఇక్కడ వార్తను చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఏదైతే భవనాలు ఉన్నాయో ఏకదాటి అంటే ఒక్కసారి కాకుండా 2 సార్లు భూకంపం రావడం వల్ల, అంటే ఒక చాలా తక్కువ సమయంలో 2 సార్లు భూకంపం రావడం వల్ల కూడా ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళకి ఏమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల అలర్ట్ కాలేకపోయారు. అకస్మాత్తుగా వచ్చినటువంటి భూకంపం నేపథ్యంలో అక్కడ పూర్తి మొత్తంలో 147 మంది ఇప్పుడు చనిపోయినట్టయితే అధికారికంగా అక్కడ ఉన్నటువంటి దేశాలు అయితే ప్రకటించినాయి. ఇక బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో లాక్డౌన్ కూడా పెట్టిర్రు. విదేశాలకు సంబంధించి ఏదైతే విమానాలు ఉంటాయో అన్నింటిని కూడా పూర్తి మొత్తంలో ఆపేసే ప్రయత్నం చేసిర్రు. మొత్తానికి థైలాండ్లో కూడా ఎమర్జెన్సీ ప్రకటించారు. బ్యాంకాక్లో చూసుకున్న, థైలాండ్ చూసుకున్న చాలా పరిస్థితులు అయితే చాలా వరకు దారుణంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ ఫోటోలో కూడా చూడవచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఏదైతే భూకంపం దాటికి దెబ్బతిన్న రోడ్లు, అదే పక్క చూసుకుంటే ఎత్తైన భవనాలు కూడా కూలిపోయి వికారమైన పరిస్థితులు కనబడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మొత్తానికైతే ఇక్కడ పూర్తి మొత్తంలో శతాగ్రులైనట్టయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక కాంగ్రెస్ అధిష్టానం మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆశావాహుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఎన్ని రోజులు మంత్రి కావాలని బుగ్గకాలో తిరగాలని హస్తం నేతల కలలు ఫలించనున్నాయి. కొందరైతే ఏకంగా తనకు మంత్రి పదవి దక్కకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామని సవాలు విస్తుండగా మరికొందరు హస్తిన బాట పడుతున్నారు. ప్లీజ్ సార్, నాకు అవకాశం ఇవ్వండి అంటూ జూనియర్ ఎమ్మెల్యేలు ఢిల్లీ పెద్దల వద్ద మోకారిల్లుతున్నారు. ఇక సీనియర్లు అయితే తమకు బెర్తు ఖాయమనే ధోరణితో నాకు ఆ శాఖ అంటే ఇష్టమని అప్పుడే తమ మనసులో మాటను బయట పెడుతున్నారు. ఇలా వారికి ఎవరికి వారు తమకు తోచినట్టు పద్ధతిలో బుగ్గకారు బుస కొడుతున్నారు అన్నట్టు కూడా ఇక్కడ వార్త చూడవచ్చు. అంటే తెలంగాణలో ఏదైతే కేబినెట్ విస్తరించే అవకాశాలు ఉన్నాయి, ఆ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి గతం నుంచి పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా మాకు ఈసారి మంత్రి పదవి రావాలి, 10 ఏళ్ళు మేము పార్టీ కోసం పనిచేస్తామని చెప్తుంటే, మరోపక్క చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఏదైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా మేము పార్టీని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మేము వచ్చినాం, మాకు ఖచ్చితంగా పదవులు ఇస్తామని ఆశ పెడితే మేము పదవుల్లోకి అంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం, సో ఖచ్చితంగా మాకు కూడా పదవులు ఇవ్వాల్సిందే అని కూడా వీళ్ళు చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఈసారి అంటే కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కూడా మాకు మా సామాజిక వర్గం కావచ్చు, మా జిల్లాల ప్రాతిపదికన కావచ్చు, మాకు ఖచ్చితంగా ఏదైతే మంత్రి ఇవ్వాలని కూడా వాళ్ళు కూడా కొద్దిగా తలనొప్పిగా మారినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి, మాకు ఈ శాఖ అయితే బాగుంటుందని కూడా ఈ మధ్య కాలంలో రాజగోపాల్ రెడ్డి కూడా చెప్పినట్టు మనం చూడవచ్చు. మొత్తానికైతే వీళ్ళంతా కూడా తెలంగాణను పక్కన పెట్టి మొత్తం కూడా ఢిల్లీ బాట పట్టినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ మధ్య కాలంలో రాజగోపాల్ రెడ్డికి సంబంధించి గతంలో నాకు విద్యాశాఖ ఇస్తే బాగుంటుందని చెప్పిండు. ఇప్పుడు నిన్న మొన్న చూసుకుంటే నాకు ఖచ్చితంగా నేను హోమ్ మినిస్టర్ అవుతా అని చెప్తున్నాడు. మరో పక్క చూసుకుంటే మొన్న ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతున్నారో అద్దంకి దయాకర్ కావచ్చు, విజయశాంతి కావచ్చు, వీళ్ళు కూడా మేము ఎంత తక్కువ, మేము ఖచ్చితంగా మేము కూడా మంత్రులం అయితే మాకు కూడా ఇవ్వాల్సిందే అని కూడా వాళ్ళు కూడా కళాఖండిగా ప్రభుత్వాన్ని అడుగుతున్నట్టు అర్థమవుతుంది. ఇక ఏప్రిల్ 3న కొత్త మంత్రులతో ప్రమాణ స్వీకారం అన్నట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. మొత్తానికైతే మరి ఉన్నటువంటి ఎవరైతే ఇద్దరు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బర్తరాఫ్ చేసే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళను మంత్రి పదవి నుంచి తొలగించే అవకాశాలు ఉన్నట్టు కూడా వార్తలు నడుస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఎవరా అని చాలా వరకు ఆలోచిస్తే ఒకటి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు, మరో పక్క చూసుకుంటే కొండ సురేఖ, వీళ్ళిద్దరిని తీసేసే అవకాశాలు ఉన్నట్టు కూడా చాలా వరకు కాంగ్రెస్ వర్గాల్లోనైతే చర్చ నడుస్తుంది. మరి రెండు స్థానాల్లో కావచ్చు, మిగిలిన స్థానాల్లో కావచ్చు, మరి కొత్త వారిని ఎవరు నియమిస్తారు అని అయితే చాలా వరకు అయితే ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొన్నది. ఇక ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి హస్తినాబాట, తెరపైకి కుల సమీకరణాలు, సామాజిక అంశాలు, కొన్ని కొన్ని శాఖలు సీనియర్లలో తీవ్ర పోటీ, జోరుగా ప్రయత్నాలు మొదలుపెట్టిన జూనియర్లు, కేబినెట్ విస్తరణకు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్, ఏప్రిల్ 3న కొత్త మంత్రులతో ప్రమాణ స్వీకారం. ఇక వీళ్లకు సామాజిక అంశాలు కావచ్చు, అంటే కుల సమీకరణాలు కావచ్చు, ఇక ఇలాంటి టైంలోనే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ సమయంలోనే గుర్తుకొస్తాయి. వీళ్ళ కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, లేకపోతే ప్రాంతీయవాదం కావచ్చు, ఇవన్నీ కూడా పదవుల కోసం మాత్రమే గుర్తుకొస్తాయి కావచ్చు అని మిగతా టైంలో ఎప్పుడు కూడా గుర్తుకురావు. కొంతమంది అంటారు మాకు ఈ సామాజిక వర్గం నుంచి మాకు మంత్రి పదవి ఖచ్చితంగా రావాలి, మా ఈ సామాజిక వర్గం నుంచి మంత్రి లేడు, అందుకే మా కులాలు కావచ్చు, మా మతాలు కావచ్చు మొత్తం కూడా వెనుకబడిపోతున్నాయి అని చెప్తున్నారు, మా ప్రాంతాలు వెనుకబడిపోతున్నారు మంత్రి లేకపోవడంతో అని చెప్తున్నారు. మరి ఆ ప్రాంతంలో కావచ్చు, ఆ కులంలో కావచ్చు, ఆ మతం సంబంధించి కావచ్చు, ఆ ఏరియాలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పరిసరాలు ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మరి ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేయరు, వాళ్ళకు ఆ ప్రజలకు కూడా ఆ ప్రాబ్లం నుంచి విముక్తి కల్పించే ప్రయత్నం చేయరు. ఉదాహరణ చూసుకుంటే ఇక తెలంగాణ చూసుకుంటే ఎక్కడ కూడా మరి ఏ ప్రాంతంలో చూసుకున్నా కూడా ఈరోజు మొత్తం కూడా పంటలన్నీ ఎండిపోతున్నాయి. పంటలకు సంబంధించి కూడా ఏదైతే ఎండుగడ్డి ఉంటుందో ఆ ఎండుగడ్డి అంటే పంటలకు సంబంధించి మొత్తం కూడా వరి ధాన్యం అంటే వరి పైరు మొత్తం ఎండిపోవడంతో పశువులు ఏవైతుంటే వాటి అన్నిటి కూడా మేతకేస్తున్నారు. అవంతా మనం విజువల్ చూస్తున్నాం. మరి ఈ క్రమంలో వీళ్ళు మంత్రుల గురించి మంత్రి శాఖగా మాకు ఖచ్చితంగా మా మంత్రి పదవి కావాలని పోట్లాడుతున్నారు, కానీ రైతుల పట్ల ఏమాత్రం కూడా లేనట్టయితే ఇక మనకు అర్థమవుతుంది. గాలి మోటార్ దిగని నీళ్ళ మంత్రి సీఎం సభ కోసం 3 రోజులుగా హెలికాప్టర్లోనే సూర్యాపేటకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గంట ప్రయాణానికి చాపర్ వినియోగం. వరంగల్కి హెలికాప్టర్లోనే వెళ్ళొచ్చిన మంత్రులు, ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్లే కావాలంటున్న లీడర్లు. కారులో పోతే పరపతి ఉంటలే, అందుకే గాలి మోటార్లో చక్కర్లు, ప్రజాధనం వృధా చేస్తున్నారని విమర్శలు. ఇక ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కొంతమంది మంత్రులు ఎవరైతుంటారో వాళ్ళంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాలు అంటే మన ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో తిరగడానికి హెలికాప్టర్లను చాలా వరకు వినియోగించుకుంటున్నారు. మరి గంట ప్రయాణాన్ని కూడా వీళ్ళు హెలికాప్టర్ల బాట పడుతున్నారు. మరి కార్లలో పోతే ఎవరు దేకట్లేదు, మేము హెలికాప్టర్లో పోతేనే మాకు కొద్దిగానైతే పరపతి అయితే పెరుగుతుందని చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కోసం కంటే లీడర్ల విలాసాలకి ఎక్కువ ప్రజాధనం వృధా ఖర్చు అవుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. చిన్న దూరానికి కూడా మంత్రులు హెలికాప్టర్లోనే పోతున్నారు. ఒక మంత్రిని చూసి మరో మంత్రి, ఇలా మంత్రులంతా గాలి మోటార్లోనే తమ నియోజకవర్గాల పర్యటనకు వెళ్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వరుసగా 3 రోజులుగా సూర్యాపేట నియోజకవర్గానికి హెలికాప్టర్లో వెళ్ళి రావడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అతని పర్యటన చూసి ఇరిగేషన్ మంత్రి కాస్త ఏవియేషన్ మంత్రిగా మారారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇంకా నిజమే కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధించి గతంలో ఎస్ఎల్బీసీ టన్నల్ కావచ్చు, అదేవిధంగా జిల్లా పర్యటనలో కూడా మొత్తానికి ఏదైతే హెలికాప్టర్లు వినియోగిస్తున్నాడో రోడ్డు మార్గంలోనైతే అసలు ఎక్కడ కూడా పోయినట్టు కూడా దాఖలాలు కూడా కనబడట్లేదు. ఆయనే మేమేం తక్కువ అని కూడా ఆయన పోల్చుకొని ఇంకొంత మంత్రులు కూడా జిల్లాలోకి మరి హెలికాప్టర్లని యూజ్ చేస్తూ ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నట్టయితే చాలా వరకు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధించిన మరి ఇరిగేషన్ మంత్రి లేకపోతే ఏవియేషన్ మంత్రి అని కూడా ఇక ట్రెండ్ అయితే నడుస్తుంది. ఇక బీఆర్ఎస్ కృషి వల్లే రాష్ట్రానికి బీవైడి ఫార్ములా ఈ రేస్ వల్లే కంపెనీ వచ్చింది. 2023లోనే పెట్టుబడికి అంగీకారం. కాంగ్రెస్ది అసమర్థత పాలన, రియల్ డమాల్ ఇన్ఫ్రా సమాధి, సర్కార్పై కేటీఆర్ విమర్శలు. ఇక కేటీఆర్కు బ్రిడ్జ్ ఇండియా ఆహ్వానం, ఐడియాస్ ఫర్ ఇండియా 2025కు పిలుపు. మే 30న లండన్లో జరగనున్న సదస్సు. ప్రభుత్వం మారినా మీరు రావాలి, మీ ప్రసంగం కోసం ఎదురు చూస్తున్నాం. లేఖలో బ్రిడ్జ్ ఇండియా వ్యవస్థాపకుడు ప్రతీక్ దత్తా. వరంగల్ దద్దరిల్లిపోవాలి, మహాకుంభమేళను తలపించాలి. ఏప్రిల్ 20న బీఆర్ఎస్ రజకోత్సవం. ఇక తెలంగాణ బలమేందో చూపిద్దాం, ప్రజలే ఆ సభను విజయవంతం చేస్తారు. కాంగ్రెస్ పార్టీకి అబద్ధాలు చెప్పుడు అలవాటైంది, ఆఖరికి అప్పుల మీద కూడా తప్పులు లెక్కలే, ప్రజలే దానికి బుద్ధి చెప్తారు. సర్కార్ వైఫల్యాలను బడ్జెట్ సమావేశంలో ఎండగట్టాం. ఇక సంపదను సృష్టించే సోయిలేకే ఎదురుదాడి, శాసన మండలి విపక్ష నేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి. మేం మేము ఆ రిపోర్ట్ ఇయ్యలే, స్మితా సబర్వాల్ నిధులు దుర్వినియోగం చేశారంటూ మీడియాలో వచ్చిన వార్తలు అవాస్తవం. జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి కాగ్లేక ఆ వివరాలపై కాగడిట్ చేయాలనేది క్లారిటీ. అఫిడవిట్లోనూ ఆ నెంబర్ కార్ లేదని స్పష్టం, కావాలనే నెంబర్ పెట్టారన్న కాగ్. ఇక స్మితా సబర్వాల్కి సంబంధించి ఏంది చాలా పెద్ద ఎత్తున ఒక మరి వార్తనైతే సర్క్యులేట్ చేసిర్రు. ప్రధాన పత్రికలకు సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏవైతే ప్రధాన పత్రికలు ఉంటాయో మరి స్మితా సబర్వాల్ ఒక కారు ఏదైతే అగ్రికల్చర్ సంబంధించిన యూనివర్సిటీలో ఒక కారు పెట్టింది, దానికి దగ్గర దగ్గర 60 లక్షల వరకు కూడా ఆమె ఆ కారు రూపకంగా ఆమె అయితే డబ్బులు తీసుకున్నది, చాలా అవినీతి పాల్పడ్డదని కూడా పెద్ద ఎత్తున అయితే మరి ఆరోపణలు ఏమైనా మీద చేసారు. మరి కాగు చూసుకుంటే మేము ఏం రిపోర్ట్ ఇవ్వలేదు, ఇవంతా కూడా అవాస్తవం అయితే ఈ వార్తనైతే మరి కాగైతే ఖండించింది. దీనికి సంబంధించి మరి స్మితా సబర్వాల్ వాళ్ళు కూడా ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నారు, సిబిఐతో విచారణ జరిపించాలి, సీఎం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, 30 లక్షల మంది పిల్లల జీవితాలు ఆగం. కోదండరాం, హరగోపాల్ ఎక్కడికి పోయారు? మేధావులు ఏమైనా చచ్చిపోయారా? టీజీపీఎస్సీ చైర్మన్ ఏమైనా తీవ్రవాద? పిల్లల్ని ఎందుకు కలవడం లేదు? ప్రెస్ క్లబ్లో మీడియాతో తెలంగాణ విఠల్ అశోక్. ఇక గ్రూప్ 1 సంబంధించి మరి ఏదైతే చాలా పెద్ద ఎత్తున అయితే వీళ్ళిద్దరు అంటే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఆరోపణలు చేసిర్రు. గ్రూప్ 1 సంబంధించి ఏదైతే పరీక్షలు ఉన్నాయో అవన్నీ కూడా వాటికి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, ఆ డబ్బులకు అమ్ముకున్నారు అని కూడా ఈ విఠల్ కావచ్చు లేకపోతే పృథ్వీ వీళ్ళంతా కూడా చెప్తున్నారు, అశోక్ కూడా చెప్తున్నారు. ఇదంతా కంప్లీట్గా మరి దీనికి సంబంధించి ఏంటంటే మేధావులు అంటే గతంలో ప్రశ్నించిన అన్నటువంటి హరగోపాల్ కావచ్చు లేకపోతే కోదండరామ్ కావచ్చు వీళ్ళంతా మరి ఆనాడు ప్రశ్నించి ఈరోజు మరి అదే పెద్ద మొత్తంలో మరి గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో నష్టపోతుంటూ కూడా వీళ్ళంతా ఎందుకు మౌన పాత్ర వహిస్తున్నారు, దీనికి సంబంధించి ఎందుకు మాట్లాడట్లేదు అని కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించి మరి 563 పోస్టులు ఉంటే దానిలో చాలా వరకు అవినీతి జరిగింది, పేపర్ అంటే దీనికి సంబంధించిన పోస్టులు కూడా అమ్ముకున్నారని కూడా అనుమానం కూడా వ్యక్తం చేసిర్రు. దీనికి సంబంధించి ఇక చాలా వరకు కూడా ఏదైతే పేపర్లు దిద్దే అంశం ఏదైతే ఉంటుందో దాంట్లో అంటే వాళ్ళ స్థాయి తగ్గట్టు ప్రొఫెసర్లతో దిద్దించకుండా కేవలం ఏదైతే జూనియర్ లెక్చరర్ల నుంచి ప్రమోషన్ అయినా డిగ్రీ లెక్చరర్లతో దిద్దించడం వల్ల చాలా వరకు కూడా అన్యాయం జరుగుతుంది మాకంటూ కూడా ఏదైతే నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే తెలంగాణ పరిస్థితులు అయితే ఇట్లున్నట్టుగా మనం చూడొచ్చు.